యూట్యూబ్ ఛానల్ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తెనాలి పట్టణంలో ఈరోజు ఆరు పళ్ళ విభాగం జరుగుతుందండి. ఆ ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జతండి కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రావటం జరిగిందండి. ఈరోజు మూడో రోజు అండి. ఆరు పళ్ళ విభాగం జరుగుతుందండి. ఆ ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి. రాలేదండి వినయ్ గారు ఇంకా. ఈరోజు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, గమనించగలరు.
ఇప్పటి వరకు ఏడుగురు రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరులకి పేర్లు నమోదు చేసుకోవాలి. చెప్పయ్యా, ఎనిమిదవ పేరుగా నమోదు చేసుకుంటున్నటువంటి రైతు సోదరుల వివరములు శ్రీ అంకమ్మ తల్లి అయ్యప్ప స్వామి ఆశీస్సులతో శ్రీ అంకమ్మ తల్లి శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో
ఓకే, thank you brother. లైవ్లో వచ్చిన అందరికీ ధన్యవాదాలు. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.
ఎర్ర రాములు గారు, ఎర్ర రాములు చౌదరి గారు సన్నా చిన్నకోటిలింగం, ఎర్ర రాములు చౌదరి గారు సన్నా చిన్నకోటిలింగం.